చేస్తుంది. చాలా మంది వారి వారి జీవితాలలో అంతా నాకే తెలుసు, నన్ను ధీటుగా ఎదుర్కొనేవాడు ఎవడూ లేడు, నాకు మించినది ఏమీ లేదు, అందరికన్నా నేనే బాగున్నాను, అందరికన్నా నేనే సంతోషముగా ఉన్నాను, అందరికన్నా నేనే మరి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాను, నన్ను ఎవడు కొట్టేవాడు కానీ నన్ను ధీటుగా పోటీ పడి నన్ను గెలిచేవాడు కానీ ఎవరూ లేరు అని చాలా మంది అనుకున్న సందర్భాలు ఉన్నాయి. హల్లెలూయా. అయితే దేవుడు ఈరోజు ఒక చిన్న ప్రవక్త ద్వారా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రవక్తలలో అతి చిన్నవాడైనటువంటి ఓబద్యా గ్రంథము ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. ఈ ఓబద్యా అనేటువంటి ప్రవక్త చాలా చిన్న ప్రవక్తలో ఒకడు, చిన్న ప్రవక్తలలో ఒకడు. ఈ గ్రంథము ఒకటే అధ్యాయముతో ఉంటుంది. ఈ గ్రంథము 21 వచనాలతో ఏర్పాటు చేయబడింది. అయితే ఈ గ్రంథకర్త మరి రాసినటువంటి ఆ కాలము కరెక్ట్గా లేదు, కానీ కొన్ని ఆధారణాలు అంటే ఒక వచనం ఆధారముగా, ఒక వచన ఉద్దేశముగా, అంటే ఏ వచనం ఆధారం అంటే ఆయన అంటాడు కదా, అక్కడ ఎదోమీల రాజ్యములో అంటే అక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజును బట్టి ఆ యొక్క పరిస్థితుల్లో మాట్లాడుతూ సుమారుగా 853, 841 క్రీస్తు పూర్వము 853, 841 మధ్య కాలములో ఈ ఓబద్యా గ్రంథమును మరి అంటే ఎవరిని, యెహోరాము, యూదాలో యెహోరాము పాలించినటువంటి కాలములో క్రీస్తు పూర్వము 853, 841 ఈ కాలముల మధ్య ఈ జరిగి ఉండొచ్చు అని అనుకుంటూ ఉన్నారు. అయితే బైబిల్లో ఎక్కడా కూడా దీని గురించి మరి ఈ ఓబద్యా యొక్క పుట్టు పూర్వకాల గురించి కానీ ఎక్కడ కూడా ఏమీ లేదు. కానీ బైబిల్ గ్రంథములో మనము చూసినట్టయితే ఈ ఓబద్యా అనేటువంటి పేరు గల వారు మరి ముగ్గురున్నారు. ఈ పాత నిబంధన గ్రంథములో ఈ ఓబద్యా అని పేరు గల వారు 13, అంటే 13 మందిని మనము చూడవచ్చని లేఖనాలు మనకి కనపరుస్తూ ఉన్నాయి. అయితే వారిలో ఇతడెవరు అనే విషయాన్ని మనము గుర్తించలేము. కానీ ఈ గ్రంథంలోని కొన్ని వచనాలు, అంటే యిర్మీయా గ్రంథములోని 49వ అధ్యాయములో వచనాల ఆధారంగా వాటికి సంబంధించినటువంటి మరి ఆ యొక్క పరికరంలో ఉన్నటువంటి వారు మరి ఈ యొక్క ఓబద్యా అయి ఉండవచ్చేమో. అంటే ఇది ఒక ప్రశ్న కానీ ఒక జవాబు కానీ కావాలంటే మరి కరెక్ట్గా మనం నిశ్చయించలేము. కానీ 853, 841 సంవత్సరాల మధ్య జరిగి ఉండొచ్చని మనము తెలుసుకోవచ్చు. అయితే ఈ ఓబద్యా ప్రవక్త మాట్లాడుతూ అక్కడ ఒకటో అధ్యాయం చదువుకుందాం చూడండి. ఓబద్యాకు కలిగిన దర్శనము ఎదోమును గురించి ప్రభువగు యెహోవా సెలవిచ్చినది.
యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను.
యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినపడెను.
ఎదోము
ఎదోము
మీద
మీద యుద్ధము చేయుదము రెండని జనులను రేపుటకే దూత పంపబడి ఉన్నది.
జనులు
హల్లెలూయా. అక్కడ ఎదోము అనేటువంటి విషయం మనకు కనబడుతుంది. ఈ యోదోము అనేటువంటి వారు ఎవరు అంటే, యోదోము అన్నవారు ఏశావు సంతతి వారు. ఎవరంట? ఏశావు సంతతి వారు. ఏశావు సంతతి వారు, యాకోబు సంతతి వారు. ఏశావు సంతతి వారు అంటే ఏదోమీలని, యాకోబు సంతతి వారు ఇశ్రాయేలు అని పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదోములో ఏశావు సంతతి వారు అంటే ఆదికాండం 36వ అధ్యాయం ఆధారముగా మనం చూసుకుంటే అక్కడ కొన్ని విషయాలు మనకు కనబడతాయి. అయితే ఇక్కడ ఎదోము ఏశావు గురించి అంటే ఈ ఏశావు ఈ యొక్క యాకోబు గురించి మనం స్పష్టంగా తెలిసిన విషయాలే. ఇరువురు అన్నదమ్ములని, యాకోబు ఏశావును మోసపరిచాడని, ఏశావు ఎర్రని వాడని, ఏమండి ఏశావు రోము గలవాడని, యాకోబు మరి కొంచెం వెనకబడిన వాడు. అయితే తన యొక్క పరిస్థితిని బట్టి తల్లి ఆ యొక్క తండ్రి ఇచ్చిన ఆశీర్వాదం ఎక్కడ కొలుమో అని తన బిడ్డకు, ముద్దుల బిడ్డకు ఎక్కడ దక్కడో అని ఏశావును మోసపరిచి, ఏమండి తండ్రికి నచ్చినట్టుగా వంటకము చేసి ఏశావును మోసపరిచాడు, జ్యేష్ఠత్వమును దోచుకున్నాడు యాకోబు. అయితే ఆ కోపముతో ఏశావు మరి జన సమూహముతో ఆ యొక్క రాజ్యమును ఏమని పిలుస్తున్నారట? ఏదోము రాజ్యం అని పిలుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు ఇక్కడ ఏశావు యాకోబు గురించి మాట్లాడుతున్నామంటే, ఇక్కడ ఇద్దరి మధ్యన సహోదర ప్రేమ, అంటే సహోదరుని యొక్క ప్రేమ లేదు. అంటే ఏముంది వారిద్దరి మధ్యన అంటే గర్వముతో నడిచినట్టుగా మనం చూడవచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ గర్వము అంటే దేనికి? నాశనానికి. అంటే ఏదోము ఏ గర్వం, ఏ తప్పు చేసింది? ఏదోము ప్రాంతము, ఏదోము మనుషులు ఏ తప్పు చేశారంటే, ఇశ్రాయేలు ప్రజల మీదకి, ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చినప్పుడు దేవునికి వ్యతిరేకముగా శత్రువునికి మరి అండగా బలముగా నిలబడ్డారు. అంటే శత్రువుకి సహాయం చేశారు. అందుకనే వీళ్ళు ఎదోమీయుల మీద దేవుని యొక్క ఉగ్రత కనపరుచుతూ ఉన్నది. అంటే ఇక్కడ మనము చూస్తే ఆ గర్వము ఎలాంటిదంటే, అసలు గర్వము ఎలా వస్తుందంటే మూడు విషయాల్లో గర్వం వస్తుందండి. ఏ విషయాల బట్టి గర్వం వస్తుంది అంటే, మొదటిది సంపద మీద గర్వం వస్తుంది. ధనమున్నవాడు, సంపద ఉన్నవాడు, అధికమైనటువంటి భోగమున్నవాడు ఎలా ఉంటాడు? గర్వముతో ఉంటాడు. అన్నీ ఉన్నాడు, అణిగిమణిగి ఉంటాడంటే ఉండడు. వాడు పని ఏంటంటే అన్ని తెలిసిన వాడు కూడా మౌనంగా ఉండడు. అలా మౌనంగా ఉన్నవాడు ఎవడంటే దేవుని బిడ్డలు మాత్రమే. హల్లెలూయా. ఏదో కొద్దో గొప్ప తెలుసుకుని ఏదో ఉన్న మట్టుకు సర్దుకుని పోయేవాడు దేవుని బిడ్డలు కొంతమంది నడుస్తూ ఉన్నారు, కొంతమంది అటు ఇటుగా కూడా ఉన్నారు. కానీ ఈ దినము గ్రంథకర్త ద్వారా మన దేవుడు మనతో మాట్లాడిన విషయం ఏంటంటే, గర్వము దేనికి దారితీస్తుంది? నాశనానికి, పతనానికి దారితీస్తుంది. అయితే గర్వము వల్ల, నాశనం వల్ల ఎవరు నాశనం అయిపోయారని చూస్తే ఏశావు బాగా నష్టపోయినట్టు కనపడుతుంది. ఏశావు దేవుని యొక్క ప్రేమ కలిగిన వాడే, దేవుడు అంటే ఎరిగిన వాడే, తండ్రి యొక్క మాటలో ఉన్నవాడే. కానీ ఒక దానికి ఆశపడిపోయాడు, ఎర్రని వాటికి ఆశ, ఎర్రని కూర ఏమండి, బలహీనపడిపోయి ఆకలికి లోబడిపోయి ఆకలి తట్టుకోలేక ఏమైపోయాడు? పడిపోయాడు. పడిపోయి తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. అయితే గర్వము వల్ల ఏమొస్తుంది? గర్వము ఎలా వస్తుంది? గర్వము సిరి సంపదలు బట్టి గర్వం మనిషిలో వస్తూ ఉన్నది. అలాగే జ్ఞానమును బట్టి కూడా, అంతా నాకే తెలుసు, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా తెలివైన జ్ఞానం ఉంది.
మూడు బలము అంటే ఈ లోకములో అధికంలో చాలా మంది తప్పిపోతూ ఉన్నారు. వారందరూ పడిపోతూ ఉన్నారు. ఎందుకు పడిపోతారంటే వారు ఏంటంటే గర్వము నాశనం చేస్తుంది మనిషిని. గర్వము మనిషి యొక్క స్థితిని మారుస్తుంది. గర్వము మనిషిలో ఉన్నటువంటి ప్రేమను, మనిషిలో ఉన్నటువంటి నెమ్మదిని పాడు చేస్తూ ఉంది. ఆ గర్వం వల్ల మనిషి ఏమైపోతున్నాడు? పడిపోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అయితే ఈ గర్వం వల్ల వచ్చే పతనము, ఈ గర్వం వల్ల వచ్చే అవమానము మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే గర్వం మనలో మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అయితే గర్వం మనలో ఎలా మొదలవుతుంది? గర్వం మనలో ఎలాగ ప్రారంభించబడుతుంది అనే విషయాన్ని చూస్తే, దేవుని స్థానము మనము తీసుకున్నప్పుడు, దేవునితో మన సంబంధం కలిగినప్పుడు, దేవునితో మనము కొంచెం అడుగులు ముందుకు వేసిన పరిశుద్ధమైన స్థలములో మనం ఇష్టలుగా వెళుతున్నప్పుడు మనతో ఉన్న వారు చాలా మంది మనల్ని వెంబడిస్తూ చూసేవారు చాలా మంది ఉంటారు. వారు ఏం చేస్తారంటే, అబ్బా నువ్వు చాలా వినయము గలవాడవు, నువ్వు చాలా నెమ్మది గలవాడవు, నువ్వు చాలా భక్తి గలవాడవు, నువ్వు మంచి ప్రార్థనా పరుడవు, నువ్వు చక్కగా దేవునితో నడుస్తున్న వాడవు అని పదే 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 చెబుతున్నప్పుడు మనుషులు తెలియకుండానే గర్వము ప్రారంభించబడుతుంది. అంటే దేనికి అంటే పొగడ్తలకు కూడా మనిషి గర్వంలోనికి వెళ్ళిపోతాడు. ఎస్, వీళ్ళు చెప్తుంది నిజమే, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా ప్రార్థనా పరును, నేను చాలా నెమ్మదస్తును, నేను చాలా తగ్గింపు స్వభావం కలిగిన వాడును, నేనే అనేటువంటి బాధ భావనము ఎప్పుడైతే వస్తుందో, ఆ నేనే అనే పాదం ఎప్పుడైతే మనం ఆచరిస్తామో, నేనే అని ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఆ నేనే పదంతోనే గర్వము ప్రారంభించబడుతుంది. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే ఈ 10 నుంచి 14 వచనాలు మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఆ యొక్క సహోదరుని యొక్క బాధ, ఆ సహోదరుని యొక్క పరిస్థితులు ఇక్కడ చూద్దాం ఒకసారి. నీవు పగవాడై నిలిచిన దినమందు, పరదేశులు వారి ఆస్తిని పట్టుకుని పోయిన దినమందు, అన్యులు వారి గుమ్మములోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలుసుకుంటివి కదా. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందముంద తగదు. యూదా వారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోష తగదు. అంటే నీ సోదరుడు పతనమవుతున్నప్పుడు, నీ సోదరుడు పడిపోతున్నప్పుడు, నీ సోదరుడు అవమానం పొందుతున్నప్పుడు, ఏమండి ఇక్కడ యోధము ఏం చేసింది?
ఎదోము ఏం చేసిందంటే, ఎదోము దోపిడీ చేసింది. ఎవరి మీద? యూదా ప్రజల మీద. యూదా పడిపోతున్నప్పుడు శత్రువుకి అండగా ఉండి, శత్రువుకు బలమనిచ్చి దేవుని యొక్క ప్రేమను కోల్పోయింది. దేవునికి వ్యతిరేకముగా నిలబడింది. అందుకనే ఎదోము మీదకి దేవుడు అట్టి రీతిగా మరి భయంకరమైన స్థితి తీసుకొచ్చాడు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మంచి సమరయుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మంచి సమరయుడు లూకా సువార్త 10వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఆయన సహాయం చేస్తున్న వాడు. ఏమండి, సమరయుడు ఏం చేశాడు? సహాయం చేస్తున్న వాడు, నిజమైనటువంటి పొరుగువాడు. ఎవరు పడిపోయినా మన జీవితంలో మనం ఒకసారి పరిశీలన చేసుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఎవరైనా పడిపోతే ఆ క్షణంలో నీ యొక్క ఆలోచన ఏంటి? ఒక మనిషి పడిపోయినప్పుడు, ఒక వ్యక్తి పడిపోయినప్పుడు వెంటనే మనం నవ్వుతాం కదా, అంటే హేళన చేస్తాం, సంతోషపడతాం. అయ్యో పడిపోయావా నాయనా, ఏమైందని వెంటనే అనం. చాలా తక్కువ మంది ముందుగా నవ్వుతారు. కానీ ఆ పడి